ఇల్లందు సిఈఆర్ క్లబ్ గ్రౌండ్ నందు పరశురాం యూత్ ఆధ్వర్యంలో జరిగిన బీపీఎల్ క్రికెట్ టోర్నమెంట్లో రౌడీ లెవెల్ కొత్తూరు వైఎంసీ జట్లపై ఫైనల్లో తలపడగా రౌడీ లెవెల్ జట్టు 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ ఫైనల్ మ్యాచ్ను నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులతో మ్యాచ్ను వీక్షించి విన్నర్స్, రన్నర్స్లకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సాంబమూర్తి, బోల్లా సూర్యం, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ MPTC Surender, Bhargav Ali, MLA PA Rajesh మరియు ఆర్గనైజర్స్ బొల్లి రాజు, శేఖర్, బన్సీ, రాకేష్, వెంకటేష్, రాజేష్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
Thank you sir Bhargav గారు. మరియు ఇరుపక్షాల వారు
11 నుంచి ఫీల్డ్కి రావాలి అన్న. 10 10 ఓవర్లు కాబట్టి.
शॉट मारने का प्रयास, फील्डर मौजूद, लेकिन मिस फील्ड की तरफ से और एक फील्डर मौजूद था, एक रन चुरा सकते हैं। Good fielding and good bowling. फिर शॉट मारने का प्रयास, बहुत ही बढ़िया शॉट, ये हो सकता है छक्का। प्लेइंग गुड प्ले, फील्डर मौजूद, बिना कोई रन। ఇల్లందు జనాలకి నేనున్నా అన్నటువంటి అన్నగారికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ కి విచ్చేసిన శ్రీ గౌరవనీయులు కోరం కనకయ్య గారు.
Season 1 KK Trophy today final match. Rowdy Elevens toss గెలిచి బాల్ తీసుకుంది. YMCC batting.
Shot मारने का प्रयास, लेकिन फील्डर मौजूद, रनआउट हो सकता है। गुड।
Good batting. Fielder मौजूद, एक रन।
స్టైలిష్ బ్యాట్స్మెన్ కూడా Kishan. Another great shot by Prem. చక్కటి కేసీఆర్ టీం ని గెలిపించుకోవడం జరిగింది అన్న. కోరుతున్నాం. దయచేసి ప్లేయర్స్ అందరు కొద్దిగా ముందుకు రండి అన్న. అక్కడ ఉన్నవారు కూడా రండి అన్న. భరత్ అన్న, మీ అందరికీ చక్కటి ధన్యవాదాలు విన్నర్స్ బాయ్స్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎంపీటీసీ సురేంద్ర అన్న కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. పరశురామ్ యూత్ సూర్యమనలు కూడా, అలాగే భార్గవన్నను కూడా, ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా మీ యొక్క మన అందరినీ.
అందరికీ నమస్కారం తమ్ముళ్ళు. ఈరోజు పెద్ద ఎత్తున జరిగినటువంటి క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచినటువంటి రౌడీ టీమా, కొత్తూరు టీం, వారితో పాటు YMC Yellandu cap team second వచ్చినటువంటి వారందరూ కూడా క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, బాగా యాంకరింగ్ చేసినటువంటి రాజేందర్కు, హిందీలో, ఇంగ్లీషులో ఎవరు రాలేదేమో, అదేవిధంగా చక్కగా సమయస్ఫూర్తితో ఆడి విజయాలు సాధించినటువంటి క్రీడాకారులకు ఓడిన గెలిచిన అందరూ కూడా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఎల్లందు పట్టణంలో కాదు, అన్ని ప్రాంతాల్లో విజయాలు తెచ్చుకునే విధంగా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది. మనదంతా కూడా గిరిజన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి చదువుకొని క్రీడల్లో మంచి మెలకువతో ఆడినటువంటి క్రీడాకారులందరూ కూడా బాగా ఆడి స్టేట్ లెవెల్తో పాటు నేషనల్ లెవెల్లో కూడా మంచి విజయాలు తెచ్చుకోవాలని చెప్పి ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే గొప్పగా ఆడినా కూడా ఓడినా కూడా అందరూ కూడా క్రీడలే కాబట్టి ఎవ్వరు కూడా అసంతృప్తి పడే అవసరం లేదు. ఇవాళ ఓడిపోతే రేపు గెలవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
చేసి ఈ యొక్క టోర్నీలో మూడవ విజేతగా నిలవడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క టోర్నీలో సహకరించినటువంటి ఎంపైర్స్ కి అలాగే మీ యొక్క సహకారం ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉండాలని కోరుతున్నాం. అలాగే ఆర్గనైజర్స్ ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యకి విచ్చేసినటువంటి అతిథులందరికీ, అలాగే మన అన్న శాసనసభ్యులు, ఎల్లుండి శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, నర్సీ అన్న మీరు డ్యాన్స్ చేయాలని చెప్తున్నారు అందరు ఇక్కడ. ఆర్గనైజర్స్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.